సంగారెడ్డి జిల్లా ఆందోల్లో ఓ యువకుడిని కిడ్నాప్ చేసిన దుండగులు హత్య చేసి డెడ్ బాడీపై పెట్రోల్ పోసి దహనం చేశారు. శుక్రవారం ఉదయం 5 గంటలకు గుర్తు తెలియని దుండగులు ఆందోల్ డబుల్ బెడ్రూమ్ వద్ద స్కూటీపై వెళ్తున్న చాకలి మల్లేశంను కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్లారు. ఈ రోజు ఉదయం రామాయంపేట మండలం కోనాపూర్ చెరువు గట్టు వద్ద చాకలి మల్లేశం మృతదేహం లభ్యమైంది. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో మల్లేశం మృతదేహంగా పోలీసులు గుర్తించారు. మల్లేశం హత్య చేసిన దుండగులు మృతదేహాన్ని పెట్రోల్ పోసి దహనం చేశారు. హత్యకు గల ప్రధాన కారణం అక్రమ సంబంధమేనని పోలీసులు భావిస్తున్నారు.
రాత్రి వచ్చిరా పోలీసులు? కన్ఫర్మ్ అయింది మరి ఆయనని దూయిపడని దొరికిరా?
మీరు కోరుకున్నా చెప్పరా.
సైడ్ నుంచి దించే ఎవరికైనా.
దిగేటోళ్ళు కావాలి మనకి.
మండల్, Medak డిస్టిక్ రామన్పేట మండల్ కోనాపూర్ విలేజ్ లో ఇక్కడ చెరువు దగ్గర ఒక అంటే అతను చాకలి మల్లేశంగా గుర్తించారు. ఆయన తీసుకొచ్చి ఎక్కడో మర్డర్ చేసి తీసుకొచ్చి ఇక్కడ చెరువు దగ్గర పడేసి దాన్ని అంటిపెట్టడం జరిగింది. పూర్తిగా బాడీ ఏం అంటుకోలేదు. మరి వాళ్ళు పూర్తిగా వీళ్ళ సమాచారం నిన్న కూడా స్క్రోలింగ్లో వచ్చినాయి మిస్సింగ్ అనేది. మరి బాడీ ఇక్కడ ఉన్నది, దీన్ని తీసుకొని పోవాలని చెప్పి ఆ జోగిపేట మా రజక కులస్తులను, ఆయన రజకుడు అని తెలిసింది, రజక కులస్తులను కోరుతున్నాము. మరి ఇటు మర్డర్పై ఎవరు ఏం అలా చేశారో దాన్ని పూర్తిగా సరైన విచారణ చేపట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చేపట్టి వీళ్ళను చంపిన వాళ్ళని కఠినంగా శిక్షించి మరి అజయ్.
కోనాపూర్ గ్రామం. మా చెరువు దగ్గర ఒక డెడ్ బాడీ ఉందని తెలిసింది. మేము వచ్చి చూసే వరకు సగం కాలిపోయింది, సగం ఉన్నది. అది జోగిపేటలోదని మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. వచ్చి చూడగానే కనబడ్డది. పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది.